ఓం మహాగణపతే నమః. జూన్ ఇరవై రెండు నుంచి జూన్ ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు మనం ఈ వారంలో కనుక చూసినట్టయితే వీరికి వారం మొదటి భాగంలో చాలా చక్కటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. అంటే ఆదివారము అనుకూలంగా ఉంది, ఆరోగ్యము కుదుట పడుతుంది, ప్రయాణాలు కూడా చక్కటి ఫలితాలు మీకు కలగజేస్తాయి. లీ అయితే ముఖ్యంగా శత్రునాశనం అనేది ఉంటుంది. అయితే ఏదైతే మిమ్మల్ని శత్రువులు అంటే మీ మీ గురించి తప్పుగా భావిస్తున్న వారికి ఇబ్బంది కలుగుతాయి. అదేవిధంగా వారిపైన మీ యొక్క జయము అనేది మనకి ఈ ఆదివారము ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి కనిపిస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఈ ఆదివారము మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక ధనలాభం కనిపిస్తుంది, కుటుంబంతో సంతోషంగా ఉంటారు, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి, కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకుంటారు. అదేవిధంగా ఏదైనా కాంపిటీషన్కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఏదైనా ఎగ్జామ్స్ లాంటివి ఏమైనా రాస్తున్నా కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు మనకు ఆదివారం గోచరిస్తున్నాయి. ఇక సోమవారము మంగళవారం కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇతరులతో డీల్ చేసేటటువంటి వ్యవహారాలు అన్నీ మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. వ్యాపారంలో చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా మీరు పనిచేసే చోట అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు. వృత్తిలో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. వాహన సౌఖ్యం ఉంటుంది. సంతానంతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు. విదేశీ ప్రయాణాన్ని కూడా అనుకూలంగా కనిపిస్తుంది. మీడియా రంగంలో ఉన్న వారికి కూడా వృశ్చిక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు మనకి సోమవారము మంగళవారం గోచరిస్తున్నాయి. ఇక బుధవారము గురువారము ఈ రెండు రోజులు వృశ్చిక రాశి వారికి కాస్త మానసికంగా చింత చికాకులు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదో బాధ, మానసికమైనటువంటి బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి భయాందోళనలకు దూరంగా ఉండండి. ఇది చాలా టెంపరరీ అని మీరు గుర్తించండి. పనులు నెమ్మదిగా జరుగుతాయి. ఇంట్లో కూడా చిన్న చిన్న సమస్యలు, చిరాకు పడడం లాంటివి, దంపతుల మధ్య ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు, చిన్న చిన్న సమస్యలు మనకి వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు అంటే బుధవారం గురువారం ఈ రెండు రోజులు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. సంయమనం పాటించండి. నిద్ర సమస్య ఉండేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ బుధవారము గురువారం గోచరిస్తున్నాయి. ఇక శుక్రవారం శనివారం ఈ రెండు రోజులు కనుక చూసినట్టయితే కాస్త మీరు డిప్రెషన్కు లోనయ్యేటటువంటి అవకాశాలు లేదా ఏదైనా చేసేటటువంటి పనులను గివప్ చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఆలయ సందర్శనాలు ఉంటాయి. తద్వారా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ధార్మికమైనటువంటి ప్రదేశాల సందర్శనాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అనారోగ్యం కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకి ఈ శుక్రవారము శనివారం గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఓవరాల్గా చూసినట్టయితే వృశ్చిక రాశి వారికి మొదటి మూడు రోజులు అంటే ఆదివారము, సోమవారము, మంగళవారం ఈ మొదటి మూడు రోజులు చాలా చక్కటి ఫలితాలు ఉన్నాయి. అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు గోచరిస్తున్నాయి. అయితే ఈ చివరి భాగంలో కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మీరు మహాశివుణ్ణి పూజించండి. తద్వారా చక్కటి ఫలితాలు ఈ వారంలో ఈ రాశి వారు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు ఉన్నట్టయితే, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు చక్కటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మ జాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే, ఈ గోచార రీత్యా కూడా అంతగా అనుకూలంగా లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయని గమనించండి. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకము పరిశీలన ద్వారా చక్కటి ఫలితాలు మనకి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ఉన్నటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.